హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? డైలీ వ్లాగ్స్ అయితే రావట్లేదు కదా, సో కొంచెం అయితే కుదరట్లేదు. మోస్ట్లీ ఇళ్ళల్లో టిఫిన్స్ చేసుకోవడం చాలా ఈజీ, కానీ దాంట్లోకి ఏం చట్నీ చేసుకుందాము అని ఆలోచించే వాళ్ళే ఎక్కువ. నాకు కూడా అయితే పల్లీ చట్నీ తిని తిని కొంచెం బోర్ కొట్టింది. అండ్ అందులోనూ థైరాయిడ్ ఉన్న వాళ్ళు తినకూడదు అని చెప్పేసి కొంచెం చెప్తున్నారు. సో ఇవాళ అయితే అమ్మని అడిగితే ఈ రకంగా అయితే చెప్పింది అండి. ఇది ఒక టైప్ చట్నీ, అదే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఎలా చేసుకోవాలో చెప్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే కళాయి పెట్టేసి కాస్త ఆయిల్ వేసేసి మన స్పైసీనెస్కి తగ్గట్టు పచ్చిమిర్చి, టమోటా వేసి కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ఉప్పు, పసుపు, జీలకర్ర, తెల్లగడ్డ, చింతపండు అండ్ కరివేపాకు ఉంటే కొత్తిమీర కూడా అయితే వేసేసి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసుకొని చల్లారిన తర్వాత ఇలా మిక్సీ పట్టుకొని వేడి వేడి దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ తింటుంటే అమృతమేనండి. అండ్ మీకు కావాలి అంటే పోపు వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఆయిల్ అవాయిడ్ చేస్తాను, సో అందుకని పోపు అయితే వేయలేదండి. ఇలా చాలా మటుకు ఇడ్లీ దోశ చాలా త్వరగా అయిపోతాయి, కానీ చట్నీ గురించి ఆలోచించే వాళ్ళకైతే ఈ వీడియో చాలా చక్కగా అయితే ఉపయోగపడిద్ది. ఎవరైనా ట్రై చేసి మన వీడియో చూసి ఉండుంటే పక్కా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతే మరి. అందరికీ బాయ్.